హలో అండి, Aha all time recipesకి స్వాగతం. ఈరోజు వీడియోలో సగ్గుబియ్యాన్ని ఉడికించే పనిలేకుండా నీడలోనే సగ్గుబియ్యం వడియాలని ఈజీగా ఎలా పెట్టుకోవచ్చో చూద్దాం. ఒక గిన్నెలో నాలుగు కప్పులు నీళ్లు వేసుకోవాలి. నేను ఇక్కడ టూ ఫిఫ్టీ ఎంఎల్ పట్టే కప్పుతో నీళ్లు వేసుకుంటున్నానండి. ఏ కప్పుతో నీళ్లు వేసుకున్నామో అదే కప్పుతో సగ్గుబియ్యం వేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని నీళ్లు రోలింగ్ బాయిలింగ్ అవుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. వేరొక బౌల్లో ఒక కప్పు సగ్గుబియ్యం వేసుకోవాలి. ఇలా రోలింగ్ బాయిలింగ్ చేసుకున్న వాటర్ని ఈ సగ్గుబియ్యంలోకి వేసుకోవాలి. గరిటతో బాగా కలుపుకుని దీని మీద మూత పెట్టి రాత్రంతా నానబెట్టుకోవాలి. ఉదయం మూత తీసి నానిన సగ్గుబియ్యాన్ని మిక్సీ జార్లోకి వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. దీంట్లో విడిగా నీళ్ళేమీ పోయనవసరం లేదండి, ఇలానే గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న ఈ పేస్ట్ని మళ్ళీ ఒక బౌల్లోకి వేసుకోవాలి. దీనిలో మీ టేస్టు తగినట్లుగా సాల్ట్ వేసుకోవాలి. నేను ఇక్కడ హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకున్నానండి. ఏ వడియాలకైనా సరే ఉప్పు ఎక్కువగా పట్టదు, చూసుకుని కావాలంటే మళ్ళీ వేసుకోవచ్చు. రెండు పచ్చిమిర్చి పేస్ట్, రెండు స్పూన్ల నువ్వులు వేసుకోవాలి. నువ్వుల ఆప్షన్ అండి, ఇష్టం లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. అలాగే చిన్నపిల్లలు ఉన్న వాళ్ళైతే పచ్చిమిర్చి పేస్ట్ కూడా స్కిప్ చేసుకోవచ్చు. అన్నీ కలిసేలా బాగా కలుపుకోవాలి. వేరొక బౌల్లో మూడు కప్పుల నీళ్లు వేసుకోవాలి. ఏ కప్పుతో అయితే సగ్గుబియ్యం వేసుకున్నామో అదే కప్పుతో నీళ్లు వేసుకోవాలి. ఈ సగ్గుబియ్యం వడియాలకి ముందు నాలుగు గ్లాసులు, ఇప్పుడు మూడు గ్లాసులు నీళ్లు, మొత్తం కలిపి ఏడు గ్లాసులు నీళ్లు వాడుతున్నామండి. ఈ నీళ్లను బాగా మరిగించుకున్న తర్వాత మాత్రమే సగ్గుబియ్యం పేస్ట్లో వేసి కలుపుకోవాలి. ఈ నీళ్ళన్నీ ఒకేసారి వేయకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా నీళ్ళన్నీ పూర్తిగా కలుపుకున్న తర్వాత ఇది పూర్తిగా చల్లారిపోయే వరకు చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఇది మరి కొంచెం చిక్కగా అవుతుంది. ఒక కాటన్ క్లాత్ తీసుకొని పూర్తిగా తడిపి నీళ్ళన్నీ పిండేసి దాని మీద vadiyalu పెట్టుకోవాలి. ఈ వడియాలను ప్లాస్టిక్ కవర్ మీద పెట్టుకుంటే చాలా ఈజీగా వస్తాయండి. కానీ ప్లాస్టిక్ మీద పెట్టుకుంటే హెల్త్కి అంత మంచిది కాదు. నేను ఇక్కడ నీడలోనే పెట్టుకున్నానండి. మీరు కావాలంటే ఎండలో కూడా పెట్టుకోవచ్చు. ఇవి పూర్తిగా ఆరడానికి నాకు ఈరోజు మార్నింగ్ పెట్టుకుంటే రేపు మార్నింగ్కి ఇలా ఉన్నాయండి. ఈ క్లాత్కి వెనక వైపు నీళ్లతో చెమ్మ చేసుకోవాలి. ఇలా నీళ్లతో తడి చేసుకోవడం వల్ల vadiyalu క్లాత్ నుంచి ఈజీగా వస్తాయి. ఇలా తడి చేసుకున్న తర్వాత ఒక నిమిషం ఆగి అప్పుడు వడియాలను తీసుకోవాలి. ప్లాస్టిక్ కవర్ మీద పెట్టుకుంటే కనుక ఇలా తడి చేసుకోనవసరం లేదు. vadiyalu వాటికవే కొంచెం పైకి లేచి ఉంటాయి, మనం ఈజీగా తీయగానే వస్తాయి. క్లాత్ మీద పెట్టుకుంటే కనుక ఇలా తడి చేసి తీసుకోవడానికి కొంచెం టైం పడుతుంది.
ఇలా ఈ వడియాల్ని ఒక పళ్ళెంలోకి తీసుకొని ఒక క్లాత్ మీద ఆరబెట్టుకోవాలి. వీటిని నేను నీడలోనే ఆరబెట్టానండి. ఇవి పూర్తిగా ఆరడానికి నాకు ఇక్కడ ఒకరోజు పట్టింది. వీటిని ఇలానే స్టోర్ చేసుకుంటే రెండు మూడు నెలల పాటు నిల్వ ఉంటాయి. వీటిని రెండు మూడు గంటల సేపు ఎండలో గలగలమనే వరకు ఎండబెట్టుకుంటే గనక సంవత్సరం పైన స్టోర్ చేసుకోవచ్చు. మనం పిండి తిక్కుగా వేసుకున్నప్పటికీ ఎండిపోయిన తర్వాత చాలా ట్రాన్స్పరెంట్గా కనిపిస్తున్నాయి కదండి. వీటిని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుంటే కనుక సంవత్సరం పైన స్టోర్ చేసుకోవచ్చు. కొన్ని వడియాలను వేయించి చూద్దాం. ఆయిల్ డీప్ ఫ్రై కోసం పెట్టుకొని నూనె బాగా వేడైన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ వడియాలను వేయించుకోవాలి. ఆయిల్లో ఎన్ని vadiyalu పడతాయో అన్ని వేసి వేయించుకోవచ్చు. సాంబారు, పప్పు, పప్పుచారు వంటి వాటిలోకి సైడ్ డిష్గా ఈ వడియాలను నంచుకుని తింటే చాలా బాగుంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూసి ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలపండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.